నాకైతే ఆయన రూపంలో మారిపోయినట్టే సంపూర్ణ సంతోషం వస్తుంది. హల్లెలూయా. పక్కన వాళ్ళకి చేయించి చెప్పు, నేను ఆయన రూపంలో మార్చబడ్డాను. ఇంకో చేయించి చెప్పు, నేను ఆయన ప్రేమతో నింపబడ్డాను. వా, గాడ్స్ లవ్, సంపూర్ణమైన దేవుని ప్రేమ. హల్లెలూయా. ఈ దేవుని ప్రేమ ఉంటే ఎలాంటి సవాలైనా గెలవచ్చమ్మా. హల్లెలూయా. కథ ఈ మాట రోజు చెప్పాలి, నాలో నువ్వు ఉండిపోవాలి, నా ప్రాణమైన. ఎంతమంది తెలుసు ఈ మాట? నా ప్రాణమైన నా ప్రాణమైన. ఇది ఒక తమిళ సాంగ్. ఎన్ను ఈరాన యేసు, ఎన్ను ఈరాన ఉయిరాన ఉయిరాన యేసు. ఇది తెలుగులో తర్జుమా చేశారు. నాకు చాలా సంతోషం వేసింది తెలుగులో చూడగానే. హల్లెలూయా. అది ఎలా ఉంటుందంటే, దినదినము నీ వాక్యం నేను తింటూ ఉంటే అది నాకు ఔషధంగా మారాలంట. హల్లెలూయా. నిజమైన ఔషధమేనా? దేవుని యొక్క వాక్యం నీకు ఔషధమైనప్పుడు నీ యొక్క దేహంలో ఏ రోగం ఉండదు. ఆమేన్, ఆమేన్. తల మీద చేసుకుని చెప్పు, దేవుని యొక్క వాక్యం నా ఔషధం. ఆమేన్. ఈ పాట పాడుచుండగా అందరూ కూడా ఆత్మలో ఆరాధనలో.
నా ప్రాణమా నే నిన్నే స్తుతింతును. యేసయ్యా, నా ప్రాణమైన యేసయ్యా, ఈ మాట నువ్వు చెప్పాలమ్మా. నా ప్రాణమును కలిసి నా ప్రాణమైన నిన్ను స్తుతిస్తానయ్యా. లోకమంతా మరచితిని, విలువైనది కనుగొంటిని. లోకమంతా మరచితిని, విలువైనది నేను కనుగొంటిని. నీ నామం స్తుతించుటలో యేసయ్యా, నీ ప్రేమ రుచించుటలో, నీ నామం స్తుతించుటలో యేసయ్యా, నీ నామం రుచించుటలో. చేతులెత్తి నా ప్రాణమైన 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 యేసు, నా ప్రాణమైన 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 యేసు, నా ప్రాణమైన యేసు, నా ప్రాణముతోనే కలిసి నా ప్రాణమా నే నిన్నే స్తుతింతును. నా ప్రాణమా నే నిన్నే స్తుతింతును. నీ వాక్యము నాకు భోజనం, శరీరమంతా అది ఔషధముగా మారునుగాక. రాత్రి పగలు నీ వచనాన్ని నేను ధ్యానిస్తానయ్యా. నీ వాక్యం నాకు భోజనమే, శరీరమంతా ఔషధమే. చెప్పాలి మాట. నీ వాక్యం నాకు శరీరమంతా ఔషధమే. రాత్రి పగలు అయ్యా నీదు వచనం ధ్యానింతును. రాత్రి పగలు అయ్యా నీదు వచనం ధ్యానింతును.
చేతులెత్తి నా ప్రాణమైన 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 యేసు, నా ప్రాణమైన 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 యేసు, నా ప్రాణమైన యేసు, నా ప్రాణముతోనే కలిసి నా ప్రాణమా నే నిన్నే స్తుతింతును, నా ప్రాణమా నే నిన్నే స్తుతింతును, నా ప్రాణమా నే నిన్నే స్తుతింతును. హల్లెలూయా, హల్లెలూయా. అమ్మా, నీలో దేవుడు ఉన్నాడమ్మా. హల్లెలూయా. చాలాసార్లు we look out side, బయటికి చూస్తుంటాం, కానీ దేవుడు అంటా ఉన్నాడు, నేను నీలోనే ఉన్నా బేటా. హల్లెలూయా. కానీ ఎప్పుడు దేవుడు నీలో స్థిరంగా ఉండగలుగుతాడో తెలుసా? ఆయన వాక్యం నీలో ఉన్నప్పుడు. God is his word. God is in his word. Hallelujah. Smith Wigglesworth అంటారు, ఆయన ఎప్పుడు అంటాడు, వాక్యములో దేవుడు ఉన్నాడు అంట. హల్లెలూయా. నీకు దేవుణ్ణి ఎతకాలి అన్నప్పుడు ఈ వాక్యం కనపడాలి. God is in his word. ఆయన వాక్యంలో ఆయన దాచబడి ఉన్నాడు. ఆయన్ని తినాలా, ఆయన తెలుసుకోవాలా, ఆయన రుచి చూడాలా అంటే నువ్వు వాక్య లేఖనాల్ని వెతకాలా. దేవుని వాక్యం లిఖించబడి ఉంది, దివారాత్రము వాక్యం ధ్యానించిన ఎడల అతను నీటి కాలువల యొద్ద నాటబడిన వాడే ఆకువాడక తన కాలమందు ఫలించు చెట్టు వలె అంట. హలో, నీటి కాలువల యొద్ద నాటబడిన వాడు ఎట్లా ఉంటాడు తెలుసా? పళ్ళు, ఫలాలు, ఆశీర్వాదం, సంతోషం, సమృద్ధి. హల్లెలూయా. పక్కన చెప్పు, వాక్యాన్ని నెగ్లెక్ట్ చేయమాకు, వాక్యాన్ని పక్కన పెట్టమాకు, వాక్యాన్ని పక్కన పెట్టమాకు, వాక్యాన్ని పక్కన పెట్టమాకు. అమ్మా ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, ఈ వాక్యం ఒక్కటి నిన్ను కాపాడగలిగే శక్తి ఎవరు కాపాడలేరు, మనుషులు కాపాడలేరు, ఆఖరికి దేవుడు కూడా నిన్ను కాపాడాలంటే వాక్యం రెఫరెన్స్ తీసుకుని రావాలి. హల్లెలూయా. అందుకే నువ్వు అనాలి, రాత్రియు పగలు నీదు వచనాన్ని ధ్యాని, రాత్రియు పగలు అంతా నీదు వచనం ధ్యానింతును. ఈ మాట అర్థమవుతుందా? రాత్రి పగలు ఆయన వచనం ధ్యానిస్తూ ఉండాలమ్మా. ఎప్పుడైతే ఈ వచనాన్ని నువ్వు ధ్యానిస్తావో అప్పుడు జయం నీ దగ్గర ఉంటుంది. హల్లెలూయా. అప్పుడు దేవుడు నీలో నివసిస్తాడు. హల్లెలూయా. నా ప్రాణమైన యేసు, పక్కన చెప్పు, నా ప్రాణమైన యేసు. రెండు చేతులు రెండు చేతులు ఆకాశం చూసి నా ప్రాణములోనే కలిసి. ఈ పదం అర్థమవుతుందా? పాడుతుంటే ఎవరైనా ఫీల్ అవ్వగలుగుతున్నారా? నా ప్రాణమైన యేసు అంట. యాక్చువల్గా నువ్వు నా ప్రాణమయ్యా, నా ప్రాణంలో కలిసిపోయి నా ప్రాణమైన నేను నిన్ను, ఆహా ఎంత బ్యూటిఫుల్ ఉందో కదా ఈ పాట. హల్లెలూయా.